ఆరాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ పద్మావతమ్మ. గలగల గాజుల సవ్వడితో, చిరు చిరు నవ్వుల సొగసులతో రావమ్మ తల్లి రావమ్మ, మహాలక్ష్మమ్మ రావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ పద్మావతమ్మ. మెడలో ఎన్నో హారాలు, సిగలో ఎన్నో పుష్పాలు, నుదుటున కుంకుమ తిలకముతో రావమ్మ తల్లి రావమ్మ, మహాలక్ష్మమ్మ రావమ్మ. పాల సముద్రిని పుత్రికగా, శ్రీ విష్ణుమూర్తి ప్రియ సఖిగా రావమ్మ తల్లి రావమ్మ, మహాలక్ష్మమ్మ రావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ పద్మావతమ్మ. పాల ధైర్యమునిచ్చే ధైర్యలక్ష్మి, నమిచ్చే సంతానలక్ష్మి, సౌభాగ్యమిచ్చే సౌభాగ్యలక్ష్మి, సిరులను ఇచ్చే శ్రీలక్ష్మి.
సాయంకాల సమయములో
సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ పద్మావతమ్మ. పాలాభిషేకం దేవికి, పుష్పాభిషేకం దేవికి, పంచామృతము దేవికి, కన్నుల పండుగ భక్తులకి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ పద్మావతమ్మ. జై గాయత్రి మాతాకి జై.